హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Devara shoot stall due to heavy rain. R R R తర్వాత jr ntr నటిస్తున్న దేవర మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఆచార్య భారీ డిజాస్టర్ చేసిన తర్వాత కొరటాల శివ చేస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా ఎలా ఉండబోతుందా అని అందరి దృష్టి సినిమా మీదే ఉంది. ఇక దేవర సినిమాని రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఇక ఈ మేరకు షూటింగ్ కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఈ సినిమా ఏప్రిల్ ఐదవ తేదీన రిలీజ్ కావాల్సి ఉంది. కానీ షూటింగ్ పూర్తి కాకపోవడంతో అక్టోబర్ పదవ తేదీకి వాయిదా వేశారు. ప్రస్తుతానికి jr ntr war రెండు సినిమా షూటింగ్లో పాల్గొంటూ ఉండగా ఈ సినిమాలో విలన్ పాత్రలో నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ సహా మరికొంతమంది మీద ప్రస్తుతం సీన్స్ పాడేరు ఘాట్లో షూట్ చేస్తున్నారు. రెండు రోజుల క్రితం షూటింగ్ చేస్తున్న సమయంలో అనుకోకుండా షూటింగ్ స్పాట్లో ఉన్న ఒక తేనె తుట్ట కదలడంతో తేనెటీగలు దాడి చేయగా షూటింగ్లో ఉన్న ఇరవై మందికి పైగా జూనియర్ ఆర్టిస్టులకి తీవ్ర గాయాలు అవడంతో ఆసుపత్రికి తరలించారు. ఇక ఇప్పుడు మరోసారి షూట్ నిలిచినట్టు తెలుస్తోంది. అక్కడ పెద్ద ఎత్తున వర్షం కురవడంతో ఈరోజు షూట్ నిలిచిపోయిందని అంటున్నారు.